హలో ఎలక్ట్రీషియన్ కొక్కు బ్రహ్మారెడ్డి కట్ట తీసుకున్నావు, కండ తీసుకున్నట్టు వెళ్ళావు. కొక్కు బ్రహ్మారెడ్డి రావాలి త్వరగా. cvr memorial గత పోటీకి వచ్చేసారు. రానివ్వండి, బండి రండి, అక్కడ జరపండి, అక్కడికి వెళ్ళి తిరిగే బాధ్యత. అక్కడ ఎవరు నిలబెట్టద్దు. సిగ్నల్ కొంచెం పైకి కట్టండి, సౌండ్ కట్టండి. నక్కసీని గారు బండి
మన మన గ్రామ దేవత అయినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి నూతన గుడి విగ్రహ ప్రతిష్ట ఎంతో వైభవంగా నిర్వహించుకొని ఈరోజు విగ్రహ ప్రతిష్ట సందర్భంగా కీర్తిశేషులు మొండం రామాంజనేయ రెడ్డి గారి జ్ఞాపకార్థం ఈ యొక్క పోలిరాటాలు పోలిరాట ఎద్దుల పందాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఆల్రెడీ కొన్ని జతలు వాటి యొక్క ప్రవీణత చూపించి మిగతా జతలు కూడా మీ యొక్క ఎద్దుల సత్తాన్ని చూపించాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే
రానివ్వండి, ఆలస్యమైపోతుంది, వాతావరణం మారిపోతుంది. శ్రీ
Okay brother brother video quality బాగానే ఉంది కానీ ఇక్కడ సిగ్నల్ అనేది వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి.
Ramakoteswara Swamy ఆశీస్సులతో cvr memorial చెరుకూరి ఉషారాణి గారు సోపిరాల వారి జత రావాలి బయలుదేరి.
అందువల్ల వీడియో క్వాలిటీ అనేది ఒకసారి స్టక్ అవుతుంది, ఏమనుకోవద్దు.
చెరుకూరి భాస్కర్ గారు కానిస్టేబుల్ గారు జత రావాలి.
సిగ్నల్ రాకపోయినా కానీ మీకోసం లైవ్ ఇద్దామని లైవ్ ఇస్తున్నాను ఫ్రెండ్స్.
అయ్యా జరగబోయే రౌండ్ ముందుగానే చెప్పి వారు త్వరగా పిలిపించాల్సిందిగా కోరుతున్నాం.
సిగ్నల్ జంప్ అవుతుంది, వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది.
ఒకసారి గమనించాలి రెఫరీ గారు.
సో దానివల్ల అందువల్ల వీడియో బఫర్ అవుతూ ఉంటుంది.
రెఫరీ గారు రౌండ్ కూడా ఒకసారి చెప్పి త్వరగా త్వరగా పిలిపించాలి.
ఐదో జత పోటీకి వచ్చేసాయి. ఆరో జతగా తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో పదిలం బ్రహ్మారెడ్డి గారు రాజుపాలెం కొత్తపట్నం మండలం ప్రకాశం జిల్లా మీ జత కూడా రెడీ. ఏడవ
దయచేసి దయచేసి త్వరగా దయచేసి
ఏడో జతగా పిన్నబోయిన మణీంద్ర గారు కొత్త మధ్యపోయిన వారి పాలెం మీ జతగా రెడీగా ఉండాలి. ఎనిమిదో జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి అమృతలూరు మండలం బాపట్ల జిల్లా వారి జతగా రెడీగా ఉండాలి. తొమ్మిదో జతగా భోగిరెడ్డి అంజిరెడ్డి గారు మున్నవారిపాలెం. పదవ జతగా రామినేని శ్రీనివాసరావు గారు గార్లపాడు ఎంపీపీ గారు కాకుమాను మండలం కంబైన్ సజ్జల యలమందల వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి రెడీగా ఉండాలి.
ఇప్పుడు చెప్పినటువంటి జతలన్నీ కూడా మీరు వన్ బై వన్ త్వరగా వస్తే ఈ యొక్క పోటీల్ని త్వరగా పూర్తి చేసుకొని విజయవంతం చేసుకుంటామని మరీ మరీ కోరుతున్నాము.
ప్రతి జత వెంట వెంటనే వచ్చేసేయాలని. ఇక ఆఖరి ఐదు నిమిషాల్లోనే ఇక్కడ వచ్చేస్తే మీకే టైం కలిసి వస్తుంది, బాగుంటుంది. మీరు వెంట వెంటనే వచ్చేసేయాలి. వాతావరణం ఎట్లా ఉంటుందో చెప్పలేము. అదంతా మీకు కనబడుతూనే ఉంది. మేము చెప్పే పని లేదు పద్దాక. మీకు అర్థమవుతుంది, అర్థం చేసుకొని ఐదు నిమిషాలు ఉండగానే వచ్చేసి అక్కడ రెడీగా ఉండాలి. రావాలి.
Okay, thank you brother.
Cherukuru Raghava, Cherukuru Raghava, Chandramouli Cherukuru Raghava, అయ్యా చంద్రమౌళి చెరుకూరు రాఘవ,
అయ్యా త్వరగా రావాలయ్యా జత, ఎంతసేపు ఆలస్యం చేస్తే ఎలా చెప్పండి.
చంద్రమౌళి గారు రెడీగా ఉండాలయ్యా. చంద్రమౌళి గారు రెడీగా ఉండాలి. విజయ విజయులు పోటీలు ఉన్నాయి. అది లెక్క చెప్పలేము, ఎందుకంటే వాతావరణం మీకు కనబడుతుంది. ఇక మేము పత్తాక దాని గురించి చెప్పే పని లేదు. ఒక పెద్ద జరుగుతున్న సమయంలో నెక్స్ట్ అది మనమే కదా, వచ్చుంటే ఇబ్బంది లేదు, అక్కడికి వస్తే వాళ్ళు అందరూ అని చెప్పేసి మీరే వచ్చి ఉండాలి, సహకరించాలండి. ఇక్కడికి వచ్చి ఆలస్యం చేయొద్దు. మళ్ళీ బండి కట్టేటప్పుడు కూడా ఇక్కడ ఏమైనా పూజా కార్యక్రమం ఏమైనా తెలుసుకుంటే మీకు తెలుసు కదా, ముందే వచ్చేసేయండి. ఆ పూజా కార్యక్రమం చేసుకొని వచ్చేసేయండి. చాలా పెద్దలు ఉన్నాయి. వాతావరణం బాగుంటే బాగానే ఉంటుంది, చెప్పలేము. ఐదో జత పోటీకి వస్తుంది. పగడం బ్రహ్మారెడ్డి గారు రాజుపాలెం ప్రకాశం జిల్లా వారు జతకు వచ్చేసారు. కోర్టుకు చివరికి చేశారు వేదిక. పగటం బ్రహ్మారెడ్డి గారు రాజుపాలెం, కొత్తపట్నం మండలం ప్రకాశం జిల్లా వచ్చేసేయాలి. ఆ తదుపరి వెంటనే చిన్నబోయిన మణీంద్ర గారు కొత్త మధ్యపోయిన వారి పాలెం. వాటి వరుసలు మూడు నాలుగు జతలు చెప్తున్నాం మేము, పదే పదే చెప్తున్నాం. నాలుగు జతలు చెప్తున్నాం, మీరు వచ్చేయండి.
మా ఎప్పుడు సైడ్ అమ్మా, కొంచెం ఆ కుర్చీ రండి సార్, కొంచెం పక్కనే ఉండండి సార్. ఆ జత వస్తే మరి కొంచెం సైడే ఉండి, కొంచెం సైడే ఉండి ఇక్కడ. ఈ యొక్క జతకి
కానివ్వండి కానివ్వాలి. ఆరో జత వచ్చేయండి, ఆరో జత వచ్చేసేయాలి. మీరు దూరంగా మీరు మీ వచ్చేయండి, మీరు వచ్చేసేయండి. నువ్వు చెప్పే పని ఇక ఆరో జత వచ్చేసారు, ఏడో జత రెడీగా ఉండాలి.
ఈ యొక్క జతకి చీఫ్ గెస్టులుగా కోతి లక్ష్మీనారాయణ రెడ్డి లక్ష్మీనారాయణ రెడ్డి వారి సోదరులు శ్రీనివాసరెడ్డి గారిని ఈ యొక్క జతని చీఫ్ గెస్టులుగా పిలవడం జరుగుతున్నది. అట్లాగే తదుపరి జత కూడా రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే మన గ్రామ కాపులు మరియు ఎంప్లాయీస్ అందరూ కూడా
ఏ సాంగ్?
స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
సిగ్నల్ రాలే. ఆ.
మన గ్రామ దేవత శ్రీ పోలేరమ్మ తల్లి
ఏ రేపు రాయచూరు ఉంది లైవ్.
నూతన విగ్రహ ప్రతిష్ఠ ముగించుకొని
శ్రీ పోలేరమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించబడు రాష్ట్ర స్థాయి పోటీల బలప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొని విజేతలైన రైతు సోదరులకు మొత్తం ఏడు బహుమతులు.
అక్కడ వాళ్ళు హరి డిఎంకే ఆంధ్రలో.
మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు చిన్నగంజాం గౌరవ ఎంపీపీ గారు కోమర్తి వెంకమరెడ్డి గారు బహుకరిస్తున్నారు. రెండో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు పెదగంజాం సర్పంచ్ గారు నక్కటి లక్ష్మీ గారు బహుకరిస్తున్నారు. మూడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు మున్న వెంకటరమణారెడ్డి గారు గౌరవ ఎంపీటీసీ గారు మున్నవారి పాలెం వారు బహుకరిస్తున్నారు.
అదేవిధంగా మనకి ఈ యొక్క పోటీలకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కొండేటి చంద్ర గారు చిన్నగంజాం వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని ముట్టం నాగేశ్వర రెడ్డి గారు పెదగంజాం వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని కోట విజయభాస్కర్ రెడ్డి గారు మూలగాని వారి పాలెం వారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా ఏడో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని నల్లమాపు శ్రీనివాసరెడ్డి గారు సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ గారు బహుకరిస్తున్నారు.
యా త్వరగా రావాలయ్యా, మనకు పైన వాతావరణం బాగలేదు, ఒకసారి గమనించాలి. తదుపరి జత కూడా ఇక్కడికి వచ్చి
ఈ కార్యక్రమానికి మెయింటెనెన్స్ ఖర్చుల నిమిత్తం పదివేల రూపాయల మొత్తాన్ని కోకి లక్ష్మీనారాయణ రెడ్డి గారు వారి సోదరులు అందజేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
ఈ యొక్క జతకి ముఖ్య అతిథులుగా కోటి లక్ష్మీనారాయణ రెడ్డి వారి సోదరులు శ్రీనివాస రెడ్డి గారిని ఈ యొక్క జతలకు చీఫ్ గెస్టులుగా పిలవడం జరుగుతున్నది. అదేవిధంగా మన గ్రామ కాపులు అట్లాగే ఎంప్లాయీస్ ఎవరైనా వచ్చి ఉన్నట్టయితే ఇక్కడ స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. తదుపరి జత కూడా వచ్చి ఉండాలి, ఎందుకంటే పైన మనకు వాతావరణం బాగలేదు కనుక ఒకసారి అందరూ గమనించాలి.
కాబట్టి వర్షం వస్తూనే ఉంది, ఇక మేము చెప్పే పని లేదు, మీరే ఆలస్యం చేయాలి. ప్రతి పొద్దున ఆలస్యం చేస్తే ఎట్లా తొందర చేయాలి. కానీ కానీ గారు, మన కనకూతురు శ్రీను గారు, రామకృష్ణ గారు, కడప ఆర్కే గారు, కడవకూతురు ఆర్కే గారు, కడవకూతురు ఆర్కే గారు.
హలో, మన గ్రామ దేవత శ్రీ పోలేరమ్మ పూజలతో విగ్రహ ప్రతిష్ట ముగించుకొని
రాయాలండి. ఆరో జత బయలుదేరి రావాలి.
దాని కారణంగా కీర్తిశేషుడు మొన్నం
ఆరో జత రావాలండి. ఏడో జత రెడీగా ఉండాలి. పిన్నబోయిన మణీంద్ర గారు, కొత్తమద్దిబోయిన వారి పాలెం రెడీగా ఉండాలి. ఆరో జత బయలుదేరి రావాలి.
కీర్తిశేషుడు
ఆరో జత రావాలండి.
మున్నం రామాంజనేయ రెడ్డి గారి జ్ఞాపకార్థం ఈరోజు పోలురాల ఎద్దుల బండి పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
అటు చివర ఇటు చివర సున్నం పోయాలి. ఐదో జత పోటీలో ఉన్న ఆరో జత బయలుదేరి రావాలి. పగడం బ్రహ్మారెడ్డి గారు రావాలండి. రాజుపాలెం గ్రామం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా. వచ్చేయండి మీరుగా త్వర త్వరగా వస్తే అన్నా అరేనా కానీ అన్నా మళ్ళీ నువ్వు కట్టాలి. కానీ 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 తిరుగులు పడుతూనే ఉన్నాయి. ఎక్కడ పెట్టాలి కానీ
హలో, ఈ యొక్క జతకి కోకి కోకి లక్ష్మీనారాయణ రెడ్డి వారి సోదరులు శ్రీనివాస రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. అట్లాగే తదుపరి జతలు కూడా త్వరగా రావాలి.
శాలువా తీసుకోండి. మిగతా ఆరు రెండు మిగతా తప్పుకోవాలి. కమిటీ వారు. Mellachervu gitthalu అనే యూట్యూబ్ ఛానల్ లైవ్ వస్తుంది. ఎప్పుడైనా ఎక్కడున్నా సరే తిలకించవచ్చండి. మీ జేబులో ఉన్న మొబైల్ ఫోన్ తీసి యూట్యూబ్ లోకి వెళ్ళి Mellachervu gitthalu అని సెర్చ్ చేస్తే ఈ కార్యక్రమం తిలకించవచ్చు. Mellachervu gitthalu.
హలో, ఈ యొక్క జత తోపురాల గ్రామానికి చెందిన భాస్కర్ రెడ్డి గారివి. ఇతనికి మన ముఖ్య అతిథుల చేత సన్మానం చేయడం జరిగినది.
వేస్తున్నారు బల్ల బల్ల వేస్తున్నారా? బల్ల కూడా వేస్తారా మీకు తెలుసా?
అయ్యా, ఈ యొక్క జత ప్రారంభించడం జరుగుతుంది.
ఏందయ్యా నీది?
కమిటీ సభ్యులు కాకుండా వేరే ఎవరు కూడా గ్రౌండ్ లో ఉండడానికి లేదు, ఒకసారి గమనించాలి. పోటీ నిర్వహించే వాళ్ళు కూడా ఒకసారి గమనించాలయ్యా. మీకు ఇచ్చిన నియమాలు పాటిస్తూ ఈ యొక్క పోటీని నిర్వహించాలి. ఏదైనా తప్పు చేస్తే కనుక క్రాస్ చేయడం జరుగుతుంది. ఒకసారి అందరు గమనించాలి.
వదిలేస్తాం వదిలేస్తాం. ఆరో జత రావాలండి. శ్రీ రామకోటేశ్వర స్వామి ఆశీస్సులతో cvr memorial ఆ వెనక మొత్తం అడగాలక్కడ
ముప్పై.
నిలబడి తీసుకుంటే బాగా వస్తుంది. పండి మిమ్మల్ని ఎవరు అడిగేద్దండి, అందుకే రామకృష్ణ మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్స్ వెనుకంజలో ఉన్నాయి. cvr memorial చెరుకూరి ఉషారాణి గారు సూచనాల వారి జత.
మంచిది స్వామి, మంచినీళ్ళు కూడా లేవు తాగడానికి.
రెండు అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఏడనే చెప్పు.
మొదటి కొనసాగుతున్న జత కన్నా సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆయన ఆపయ్యా, ఆయన ఆపయ్యా, ఆయన ఆపయ్యా. అసలు ఎందుకు ఏమొస్తుంది? ఆపండి, బయట పంపించండి.
అయ్యా ఒకసారి వెనక్కి రండి బాయ్, రండి ఒకసారి వెనక్కి రండి, వెనకాల కాపాడలేదు.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నది.
బాబాయ్ పక్కరా బాబాయ్.
రెడీగా ఉండాలయ్యా.
రామకోటేశ్వర స్వామి ఆశీస్సులతో cvr memorial చెరుకూరి ఉషారాణి గారు చిలిగంజ మండలం బాపట్ల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి.
మేము చెబుతూనే ఉన్నాము, పైన వాతావరణం బాగలేదు కనుక మీరు
వెంట వెంటనే వచ్చేసేయాలి.
మీరు చెప్పిన జతలో ఎంబడెంబడినా వస్తే
ఆహా ఆహా రావాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్ పూర్తి చేసుకున్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా
అన్నా పక్కరా అన్నా.
తదుపరి జత తదుపరి జత త్వరగా రావాలయ్యా. దానికి ముఖ్య అతిథులుగా మన రిటైర్డ్ ఎంప్లాయ్ కోమట్ల రామాంజనేయులు గారిని తదుపరి జతకి చీఫ్ గెస్ట్గా
తాగొచ్చావా? ఏందంట
నా దగ్గర లేదు బ్రదర్ నిఖిల్ నాని గారు.
రావాల్సిందిగా కోరుతున్నాం.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని
నెంబర్ ఓనర్
అసాన్ దగ్గర ఉందని చెప్పు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా, ఒక నిమిషము పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆహా, cvr memorial చెరుకూరి ఉషారాణి గారు చిలిగంజ మండలం బాపట్ల జిల్లా జత
లేదు బ్రదర్ నా దగ్గర.
ఛానల్ పేరు అంటే ఏంది?
Mellachervu gitthalu, Mellachervu gitthalu.
Mellachervu gitthalu.
ఐస్ క్రీమ్ బండి ఉంది చూడు.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
లైలాండ్ ఉండండి, తర్వాత చెప్తాను. ఐస్ క్రీమ్
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో cvr memorial చెరుకూరి ఉషారాణి గారు, మండలం, జిల్లా
యాంకర్ దగ్గర ఉందంట, కనుక్కోండి ఫోన్ చేసి.
అందరూ గమనించాలి, ఈ యొక్క జత మొదటి నుంచి చాలా చూడముచ్చటగా లాగుతూ ఉన్నాయి.
ఐదు నిమిషములున్నది. సమయం ఐదు నిమిషములున్నది.
వాళ్ళిద్దరు పక్కన ఉన్నాడు, వ్యవహారం పెడతారు.
తదుపరి జత కూడా త్వరగా రావాలయ్యా, ఎందుకంటే పైన మనకు వాతావరణం బాగలేదు. ఒకసారి మీరు గమనించండి, మీ మంచి కోసం చెబుతున్నాము.
బ్రో యాంకర్ దగ్గర ఉందంట, కనుక్కోండి ఫోన్ చేసి యాంకర్ని.
తదుపరి జత
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా, చెరుకూరి ఉషారాణి గారి ఆహా, నాలుగు నిమిషములున్నది. సమయం నాలుగు నిమిషములున్నది. ఆహా, కేక! నువ్వు భయపెడితే భయపెట్టడానికి ఎవరుందనుకున్నావా? సూపర్ని. ఆహా, మైక్ దగ్గర జరగాలండి, మైక్ దగ్గర.
హలో,
వీరసింహారెడ్డి. ఆహా,
మన గ్రామ కాపులు.
ఎనిమిది రెండు రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకుని మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లో రెండు వందల ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి.
అది రాదులే ఎలా టప్పుగా.
ఈ రౌండ్ లో రెండు వందల ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీకు సమయం మూడు నిమిషములున్నది. తొమ్మిది రెండు రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై సెకండ్ పూర్తి చేస్తున్నారు. ఏడు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి ప్రస్తుతానికి కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. కొంచెం
బ్రో ఇన్స్టాలో మెసేజ్ చేయండి, ఛానల్ నేమ్ మీద ఇన్స్టా ఉంది, మెసేజ్ చేయండి.
మీకు సమయం రెండు నిమిషాలున్నది. రెండు నిమిషాలున్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నా
ఇప్పుడు ఈ లైవ్ మామూలుగా ఎట్లా వచ్చింది సెల్లో?
యూట్యూబ్లో కొడితే
పగదం బ్రహ్మారెడ్డి గారు
యూట్యూబ్లో పోయి Mellachervu gitthalu అని కొట్టాను.
కొత్తపట్నం ప్రకాశం జిల్లా
యూట్యూబ్లో ఓపెన్ చేసి Mellachervu gitthalu
మేళాసేరి
రావాలండి.
అప్పుడు వచ్చింది.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా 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 మంచి మంచి కాంపిటీషన్ చేతులు ఉన్నాయి ఇంకా వెనకమాల. మీరంతా కూడా ఉంది తిలకించగల ఉపయోగించాలి. అబ్బో
అట్లాగే అని చెబుతుంటే మీరు అట్లాగే లేటుగా వస్తేలా పైన వాతావరణం బాగలేదనే కదా మేము కూడా చెబుతుంది. త్వరగా రండి, త్వరగా రండి, కొంచెం లేట్ చేయకుండా. కట్టాల్సిన జతలు మొత్తం ఒకసారి వన్ బై వన్ చేయమన్నారు కాబట్టి ఆలోచించుకొని త్వరగా ఐదు నిమిషాలు ఉందనగా వచ్చి ఉండండి ఒకసారి. పైన మన వాతావరణం బాగలేదు కదా, దాని గురించి కదా అంతా. తదుపరి జత త్వరగా రావాలయ్యా. శ్రీ పోలేరమ్మ తల్లి నూతన గుడి విగ్రహ ప్రతిష్ట అతి వైభవంగా మేళ తాళాలతోటి ప్రతిష్ట పూర్తి చేసుకొని దాని సందర్భంగా కీర్తి శేషులు మున్నం రామాంజనేయులు గారి జ్ఞాపకార్థం ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పోలేరమ్మ రాష్ట్రస్థాయి ఎద్దుల పోటీలు ఎంతో చూడముచ్చటగా జరుగుతున్నవి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పోటీలు తదుపరి జత త్వరగా రావాలయ్యా. మీరు లేట్ చేయించుకుంటా రెఫరీ గారు, రెఫరీ గారు తదుపరి జత ఇప్పుడు లాగునటువంటి జత కోతిర్యాల గ్రామానికి చెందిన భాస్కర్ రావు గారి జత. ఇవి ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నవి. వీరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాము. అట్లాగే తదుపరి జత కూడా త్వరగా వస్తే
శ్రీ రామకోట
పడదులే.
చెరుకూరి చినగంజాం మండలం బాపట్ల జిల్లా జత లాగిన దూరము పదకొండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నలభై మూడు అడుగుల దూరం లాగా రెండు వేల ఏడు వందల తొంభై మూడు అడుగులు రెండు వేల ఏడు వందల తొంభై మూడు అడుగుల దూరం లాగి ఈ జత ప్రస్తుతం మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. క్లాస్ చూడాలి.
సార్ అందరూ క్లాస్ కొట్టండి అయ్యా, మొదటి స్థానంలో ఉన్నాయి. అందరూ ఒకసారి క్లాస్ కొట్టండి అయ్యా.
ప్రస్తుతానికి ప్రస్తుతం.